ప్రజలే నా ఆత్మకథ అనేటువంటి బండారు దత్తాత్రేయ గారి ప్రజలతో ఉన్నటువంటి వారి జీవితాన్ని పుస్తకంలో రాయడం ఈ మధ్యకాలంలో చాలా అంగరంగ వైభవంగా హైదరాబాద్ నగరంలో శిల్పకళా వేదికలో కూడా వారు ఆవిష్కరించారు. సుమారు 5 గవర్నర్లు, ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, చాలామంది. దత్తాత్రేయ గారు అంటే హైదరాబాద్ నగరానికి ఒక నిజమైనటువంటి ఒక తార్కాణంగా కనిపిస్తారు. ఎందుకంటే గంగా జమున తహజీబ్ అనేది ఏదైతే నానుడి ఉందో, ఈ గంగా జమున సంగమం యొక్క అర్థం ఏంటంటే దత్తాత్రేయ గారు. దత్తాత్రేయ గారు చిన్న పిల్లవాడి నుండి మొదలు పెడితే ప్రధానమంత్రి గారి వరకు, రాష్ట్రపతి గారి వరకు వారిని గుర్తించని వ్యక్తులు ఉండరు. ఒక సాదాసీదా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో ఒక సంఘటన మంత్రిగా ఎదిగి పరిణామక్రమంలో సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యులుగా, కేంద్ర మంత్రిగా, రాష్ట్ర గవర్నర్గా వారి సేవలు సమాజానికి అంతా తెలుసు. కానీ దత్తాత్రేయ గారి లాంటి ఒక రాజనీతిజ్ఞుడు, విలువలతో కూడినటువంటి మనిషి, సామాన్యుడు అసామాన్యుడు అనేటువంటి తేడా లేకుండా ఆయన ప్రతి పిల్లవాడిని నుంచి మొదలు పెడతాయి. ఈ మా స్వగృహానికి వస్తున్నటువంటి నేపథ్యంలో కింద వాచ్మెన్ కుటుంబంతో కూడా వారు పలకరించారు. గవర్నర్ అనేటువంటి భేషజాలకు పోకుండా, గవర్నర్ అనేటువంటి ఒక విపరీతమైనటువంటి పోకడకు పోకుండా ఒక సామాన్యులుగా దత్తాత్రేయ గారి జీవితం ఈ సమాజానికి తెరిచి ఉంచినటువంటి పుస్తకం. ఈ నేపథ్యంలో ఈ పుస్తకాన్ని నాకు ఇవ్వడానికి ఒక సామాన్యుణ్ణి, ఏదో ఆయన కొంత పరిచయం ఉన్నటువంటి వాడిగా ఇంత మహద్భాగ్యం ఇవాళ మా సతీమణికి నాకు కలిగించారు దత్తాత్రేయ గారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిజంగా ప్రజల కథే ఆయన ఆత్మకథ. ప్రజలు లేనిది దత్తాత్రేయ గారు లేరు.
ప్రజలతో ముడిపడి ఎక్కడ సమస్య ఉత్పన్నమైనా అక్కడికి వెళ్ళి, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో ఉన్నప్పుడు ఎక్కడ ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఎక్కడ ఏ ప్రాంతంలో ఉప్పెనలు వచ్చినా రోజుల కొద్దీ నెలల కొద్దీ అక్కడే ఉండి వారి కష్టసుఖాల్లో పాల్పంచుకున్నటువంటి ఒక నిబద్ధత, ఒక నిజాయితీ కలిగినటువంటి ఒక నాయకుడిగా తనను తాను రూపుదిద్దుకున్నటువంటి మహానుభావుడిగా మనకు చరిత్ర పుటల్లో దత్తాత్రేయ గారు కనిపిస్తారు. నిజంగా కూడా ఇది ఒక మహద్భాగ్యంగా వారు స్వయంగా వచ్చి ఇవ్వడం అనేటువంటిది, రాజకీయాల్లోకి రావాల్సినటువంటి వాళ్ళు, సేవ చేయాలనుకునేటువంటి వాళ్ళు దత్తాత్రేయ గారిని చూసి స్ఫూర్తి పొందాల్సినటువంటి అవసరం ఎంతో ఉందని చెప్పి మేము మనస్ఫూర్తిగా భావిస్తూ వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలి, గొప్ప శక్తిని ఇవ్వాలి, వారు ఇంకా ఉన్నతమైన పదవి ఇవ్వాలి. ఏ పదవి పోయినా వన్నె తీసుకొచ్చినటువంటి మహానుభావుడిగా వారికి గవర్నర్గా ఉన్న, లోకసభ సభ్యుడిగా ఉన్న, కేంద్ర మంత్రిగా ఉన్న దత్తన్న అంటేనే నేను ఉన్నా అనేటువంటి ఒక స్ఫూర్తిని ఇచ్చేటటువంటి విధంగా పనిచేసినటువంటి మహానుభావుడిగా మనకు కనిపిస్తారు. వారికి హృదయపూర్వకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
కృష్ణమోహన్ గారు, వకులాభరణం కృష్ణమోహన్ గారు, ఆయన బీసీల పట్ల ఒక అకుంఠితమైనటువంటి దీక్షతో లోతైనటువంటి అధ్యయనం చేసి వారి సమస్యలను పరిష్కరించడానికి బీసీ కమిషనర్గా చేసినటువంటి కృషిని నేను మనసారా వారిని అభినందిస్తూ ఉన్నాను. అలాగే కేవలం రాజకీయ నాయకుడే కాకుండా కొంత విలువలు ఉన్నటువంటి నాయకుడు కూడా. అలాంటి కృష్ణమోహన్ గారు ఈరోజు నన్ను సన్మానం చేయడం, నేను మర్యాదపూర్వకంగా కలిసి వారితో కొన్ని విషయాలు, బీసీ విషయాలు చర్చిద్దామని నేను వచ్చాను. కానీ నేను ఊహించకుండా వారు నాకు సత్కారం చేయడం చాలా సంతోషం కలిగింది. వారికి, వారి కుటుంబానికి భగవంతుడు ఇంకా మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అలాగనే ఈ సందర్భంలో వారికి ప్రజల కథ నా ఆత్మకథ అనేటువంటి పుస్తకాన్ని వారికి అందించడం జరిగింది.